అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరు బలపరచబడుచున్నారని నమ్ముచున్నాము. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఈ మాట వ్రాయబడి ఉన్నది. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనము, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఏమో తెలియజేస్తుందంటే, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నా కృప ఎల్లప్పుడూ నీతోనే ఉండును అని దేవుని యొక్క వాగ్దాన సందేశం తెలియజేస్తున్నది. శాశ్వతమైన ప్రేమతో అంటే, శాశ్వతమైన ప్రేమ అంటే అర్థం ఏమిటి? దానికి అర్థము పరిశుద్ధ గ్రంథంలోనే ఉన్నది. శాశ్వతమైన ప్రేమ ఈ లోకానుసారముగా మనం చూసినట్లయితే తల్లిదండ్రులు పిల్లలు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళని శిక్షిస్తారు. శిక్షించిన తర్వాత మరలా ప్రేమిస్తారు. ఆ తల్లిదండ్రుల ప్రేమ కొంత కొంత సమయానికి టెంపరీ లవ్గా ఉంటుంది, ఎవర్ లాస్టింగ్ లవ్గా ఉండదు. చాలా ఘోరమైన తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు మన ఎడల ప్రేమ చూపిరు, కఠినంగానే ఉంటారు. కానీ యెహోవాకు ప్రత్యక్షమై యిర్మీయాతో ఏమో తెలియజేస్తుందంటే, శాశ్వతముగా శాశ్వతమైన ప్రేమ నీ ఎడల నేను చూపుచున్నాను అని యెహోవాకు యిర్మీయాకు తెలియజేస్తున్నది. ఈ యిర్మీయా ఎవరంటే పెద్ద ప్రవక్తలో ఒక ప్రవక్త. ఈ యెహోవాకు యిర్మీయాకు మాత్రమే తెలియచేయట్లేదు, కానీ విశ్వాసము ద్వారా అబ్రహాము కుమారులు అనేటువంటి మనకు కూడా యెహోవాకు తెలియజేస్తున్నది. ఈ వాగ్దాన రూపం ద్వారా ఏమో తెలియజేస్తున్నది? శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను, విడువక నీ ఎడల నా కృప ఉంచుచున్నాను. యెహోవా దేవుడు శాశ్వతమైన ప్రేమతో మానవులైనటువంటి మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమించి ఆయన యొక్క ప్రేమ ఏ విధముగా వ్యక్తపరిచాడంటే అందరికీ బాగా తెలిసిన వాక్యమే. మనము సండే స్కూల్లో ఈ పాఠాన్ని, ఈ యొక్క వచనాన్ని విరివిగా చదువుకున్నాం, బాగా కంఠస్థం చేసి ఉన్నాం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం అంటే ప్రతి క్రైస్తవుడు చెప్పే మాట ఏంది? దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతి వాడు నిశ నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన మన కొరకు పంపెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంతో ప్రేమించాడంటే దానికి లిమిట్లో లిమిట్ లేదు, ఇన్ఫినిటీ అనమాట. దేవుని ప్రేమ అనేది ఇన్ఫినిటీ. ఆ ఇన్ఫినిటీ ప్రేమతో ఆయన మనం ప్రేమించి ఆయన ఏకైక కుమారుని నీ కోసం నా కోసం భూలోకానికి పంపించి ఆయన యొక్క శాశ్వతమైన ప్రేమ మన ఎడల వ్యక్తపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత మనతో ఆయన యొక్క ప్రేమ ఉంటూనే ఉంది. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా. పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ శాశ్వతమైన ప్రేమతో మా ఎడల ప్రేమ చూపిస్తూనే ఉంటాడు. అందుకనే దేవుని వాగ్దానం ఏం తెలియజేస్తుంది? శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను. చూడండి, మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారి శిష్యుడైనటువంటి ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు వారికి సమస్తము తెలుసు. రేపేం జరగబోతుందో సమస్తం ఆయన ఎరిగిన వ్యక్తి. భవిష్యత్తులో ఇస్కరియోతు యూదా అప్పగిస్తాడని యేసుక్రీస్తు వారికి తెలుసు. ఆ ఇస్కరియోతు యూదా ద్వారా నన్ను యూదా యూదులు పట్టుకుంటారని తెలుసు, సిలువ వేయబడతారని తెలుసు. అయినప్పటికీ యేసుక్రీస్తు వారితో ఉన్నటువంటి ఇస్కరియోతు యూదాని ఆయన ఏం చేశాడంట? శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూనే వచ్చాడు. చూడండి, చాలా చూడండి యేసుక్రీస్తు ప్రేమ ఎంత గొప్ప ప్రేమదో. మానవులైనటువంటి మన ప్రేమ కొన్ని లిమిట్స్ వరకే ఉంటుంది. ఆ లిమిట్స్ దాటితే మన ప్రేమ అయిపోతుంది, ఇక ప్రేమించం, మన ప్రేమ అనేది అక్కడితో ఆగిపోతుంది. కానీ ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు వారితో మూడు సంవత్సరాల ఆరు నెలలు సహవాసం చేసిన ఇస్కరియోతు యూదా మోసం చేస్తాడని యేసుక్రీస్తు వారు తెలిసి కూడా ప్రేమించాడు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు, ఒక అవకాశం అనేది ఇచ్చాడు. కానీ ఇస్కరియోతు యూదా దాన్ని గుర్తించలేకపోయాడు. చివరికి ఏం జరిగింది? పేగులు బయటికి వచ్చి చనిపోయాడు. ఆ భూమికి అకేల్దామా అనగా రక్త భూమి అని పేరు పెట్టబడింది. కానీ దేవుని శాశ్వతమైనటువంటి ప్రేమ తెలుసుకున్నటువంటి మిగతా శిష్యులు నలుమూలల వెళ్ళి, దేశంలో నలుమూల వెళ్ళి ఆయన యొక్క సువార్తను ప్రకటించారు. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి గ్రేట్ కమిషన్, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. ఆ మాటని వాళ్ళు తూచా తప్పకుండా అన్ని దేశాలు నలుదిక్కులు వెళ్ళి సువార్త ప్రకటించారు. ఆ సువార్త ప్రకటించడానికి వారిని బలపరిచినటువంటి ఆయుధం ఏమిటి? దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ. దేవుని ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమ మన ఎడల విస్తారంగా ఉంటుంది. నీవు ఎంత ఘోర పాపి అయినప్పటికీ ఆయన శాశ్వత ప్రేమ నీ ఎడల ఒకే విధంగా ఉంటుంది, నా ఎడల ఒకే విధంగా ఉంటుంది. ఆయన యొక్క ప్రేమలో అనేది మార్పు లేదు. ఆ ప్రేమతో పాటు ఆయన కృప మనకు కూడా ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, యెహోవా వాక్యం ఏమో తెలియజేస్తుందంటే, నువ్వు ఎప్పుడు భయపడమాకు. నా ఎడల ఎవరు ప్రేమ చూపించట్లేదు అనుకోవద్దు. లోకాన్ని మించినటువంటి ప్రేమ దేవుని ప్రేమ. ఆ యెహోవా దేవుని ప్రేమ శాశ్వతంగా నీతో ఉంటుంది. ఆయన కృప ఎప్పుడు నీతోనే ఉంటుంది. ఎల్లవేళ నిన్ను కాచి కాపాడుతుంది. దేవుడి యొక్క వాగ్దాన సందేశంను ఆశీర్వదించును గాక. మరొకసారి మీ అందరికీ వందనాలు. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్న మాకు షేర్ చేయండి, మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మరొక నూతన వాగ్దానంతో మరలా కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని అందరినీ కాచి కాపాడి ఆయన సజీవుల లెక్కలో మిమ్మల్ని భద్రపరచును గాక. ఆమేన్.